Hi friends, welcome to our channel. నేను మీ హిమ. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూస్ అవుతుందని నేను భావించి వీడియో చేయటం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మేము వన్ ఇయర్గా పెంచుకుంటున్న మా ఇంట్లో శంకు పూలు చెట్టు మొక్క అన్నమాట. పెద్దగా పెరిగింది, వన్ ఇయర్ అయింది కదా. చాలా పెద్ద పెద్ద పూలు వస్తున్నాయి చూడండి. నేను మా సబ్స్క్రైబర్స్ కూడా వీటి ప్రయోజనాలు ఏదో ఒకటి రెండు చెప్పుకొని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి కావాలి అంటే నేను ఫ్రీగా ఈ మొక్కకి సంబంధించిన ఇత్తనాలు రెండు రకాలు బాగా పెరిగాయి, బాగున్నాయి, దేవుడికి చాలా ఇష్టమైన పూలు. మీలో ఎవరికైనా సరే మా సబ్స్క్రైబర్స్ మన వీడియో చూస్తున్న వాళ్ళైనా ఎవరైనా సరే మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు ఒక మెసేజ్ పెట్టండి వీడియో కింద కామెంట్ బాక్స్లో. నేను వచ్చి ఖచ్చితంగా మీకు ఈ విత్తనాలు కానీ ఈ చెట్టులో మొక్కలు కానీ మీకు అందించగలుగుతాను. ఒక్కదానే కాకుండా మా సబ్స్క్రైబర్స్ కూడా ఇంట్లో ప్రతి ఒక్కరూ ఈ పెంచుకోదగిన చెట్టు కాబట్టి వాళ్ళు కూడా ప్రయోజనాలు పొందాలని నా ఉద్దేశం. ఇంకా నీలిరంగు శంకు పువ్వులు దేవునికి పూజలోనే కాకుండా ఆరోగ్యానికి దివ్యమైన ఔషధం అని చెప్పుకొస్తున్నారు
మన పరిశోధకులు.
ఎలా అంటే శంకు పువ్వు దేవుని పూజకు ఎంత పవిత్రమని భావిస్తున్నారో ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుందని చెప్తున్నారు మన పూర్వీకులు. ఈ శంకు పువ్వు మొక్క వాడి ప్రయోజనాలు పొందారంట చాలా విధాలుగా. ఈ శంకు పువ్వులని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. ఎవరికైనా దెబ్బ తగిలి వాపు వచ్చి సమయంలో ఈ నీలి పుష్పం ఆకులతో పసుపుని కలిపి బాగా గ్రైండ్ చేసి అది రుబ్బి వాపు పైన కట్టుకట్టేవాళ్ళంట, అది తగ్గిపోయేది. ఈ నీలిరంగు పువ్వులతో హనీ కలిపి టీ తాగుతారు, అది ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయని మన పరిశోధకులు చెప్పుకొచ్చారు. మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇంకా నీలిరంగులో ఉండే శంకు పువ్వును ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసుకొని ఫుడ్ కలర్లో స్వీట్ షాప్లో, కేక్స్లో, ఐస్ క్రీమ్స్ అలాంటి వాటిల్లో యూజ్ చేస్తున్నారంట.
ఏ దేశాలలో వాడుతున్నారంటే?
థాయిలాండ్, చైనా వంటి ఆసియా దేశాలలో స్టార్ హోటల్స్లో, రాయల్ ఫుడ్లో దీనిని ఎక్కువగా వాడుతున్నారని తెలియ తెలియవచ్చింది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి, మనకి ఈ వీడియో సరిపోదు.
ఇప్పుడు నేను చెప్పుకొస్తుంది ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కానీ మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఈ చెట్టుని, ఈ చెట్టులో విత్తనాలు, ఇప్పుడు వర్షం వచ్చింది కాబట్టి చాలా మొక్కలు వచ్చేసాయి. ఎవరికి కావాలన్నా కూడా నేను అందించగలుగుతాను.
ఈ చెట్టు దగ్గరకు వచ్చి చూస్తుంటే నాకు చాలా ఆనందం వస్తుంది. ఎంత బాధలో ఉన్నా కూడా ఈ చెట్టు రిలీఫ్ ఇస్తుంది అనమాట.
నిజం చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్స్ కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా త్వరలో మన ఛానల్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకోబోతుంది మన ఛానల్.
ఎంతో మీరందరూ నన్ను ఆదరించి ముందుకు నడిపిస్తున్న నా సబ్స్క్రైబర్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎవరైనా రాగలిగితే రాగలిగే వాళ్ళు ఈ సెలబ్రేషన్లో పాల్గొనాలి అనుకున్న వాళ్ళు రావచ్చు.
ఈ సందర్భంగా
కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే వాళ్ళకి ఎలా రావాలి, ఎక్కడికి రావాలో చెప్తానన్నమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే వద్దు అని చెప్పారు, నువ్వు చేయలేవు అన్నారు. ఇంకా నేను వినకుండా నేను మూవ్ అయితే ఇంకా ఎప్పుడు ఆగిపోతానా, ఎప్పుడు నవ్వాలా అనేసి ఎదురు చూస్తున్నారనమాట. ఇంకా చెప్తే వినలేదని చెప్పేసి కొంతమంది దూరమైపోయారు, క్లోజ్ ఫ్రెండ్స్.
నేనైతే దేవుడి మీద భారం వేసి నా సబ్స్క్రైబర్స్ని నమ్ముకొని ముందుకెళ్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇప్పటి వరకు ఎవరి సపోర్ట్ లేకుండా నేను వీడియోస్ని చేయటం జరుగుతుంది. ఎంత దూరమైనా సరే నేను లొకేషన్ చూసుకొని నేను ఆ టెంపుల్కి వెళ్ళి ఎండైనా గాలైనా వర్షమైనా ఒక్కదాన్నే వెళ్ళి షూట్ చేస్తాను. తీరా అక్కడికి వెళ్ళాక టెంపుల్లో అలౌడ్ లేదు ఇలా షూట్కి అంటే వాళ్ళు పర్మిషన్ తీసుకొని కన్విన్స్ చేసి ఇంకా స్వామి అనుగ్రహం కలగాలని నా సబ్స్క్రైబర్స్కి కూడా పూజ చేయించేసి పంతులు గారి నోటి మాటల ద్వారా ఆ గుడి వాతావరణం, ఆ స్వామి చరిత్ర మా సబ్స్క్రైబర్స్కి తెలియచేయండి అని నేను వేడుకొని అలా జరుగుతూ ఉంది ఇప్పటి వరకు. షూటింగ్ తర్వాత నేను మళ్ళీ ఎన్ని కిలోమీటర్స్ అయితే వెళ్తానో మళ్ళీ రిటర్న్ అయిపోతాను. అలా ఇంటికి వచ్చిన తర్వాత ఎడిటింగ్ కానీ
ఫోర్ ఫైవ్ అవర్స్ వీడియోని వన్ అవర్గా మార్చి
మళ్ళీ చెక్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా అట్లాగా అప్లోడ్ చేసి అలా జరుగుతుంది. ఇప్పుడు ఇంకా ఉండంగా ఉండంగా కొంచెం కష్టమవుతుంది కాబట్టి ఎవరినైనా కలుపుకోవాలి అని నేను ఆలోచిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి.
ఫీమేల్ అయినా అవ్వచ్చు, మేల్ అయినా అవ్వచ్చు, ఎవరైనా సరే. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Me Hima.